మల్లిగాడు జానారెడ్డి కాళ్ళు చీల్చేస్తానని చెబుతున్నాడు. 2 లక్షల మంది హాజరైన నల్గొండ సభ విజయవంతమైందన్నారు. 2 లక్షలు నిజమా? 2 లక్షల మంది కనుక మళ్ళీ తోటి వస్తే మళ్ళీ ఆగడిగా. 2 లక్షలు అంటే ఏంటిది అనుకుంటాను అసలు? 2 లక్షల మంది అంటే ఏంటిది అనుకుంటాను అసలు? ఆ కుమ్మరవారి విగ్రహం ఏదో అక్కడ జానారెడ్డి కొడుకులు ఇద్దరు, ఒక ఆయన ఎంపీ ఎమ్మెల్యే కట్టనీయలే. మొన్న మనం మాట్లాడినాం ఇక్కడ, మళ్ళీ నీకు దమ్ముంటే పోయి ఆ విగ్రహం అక్కడ పెట్టించే ప్రయత్నం చేయంటే వాళ్ళందరూ బయటకు వస్తే వాళ్ళకు మద్దతుగా ఈయన వేయండు, ఈ పోటుగాడు. ఈయన చూసేం రాలే, వాళ్ళు ఆల్రెడీ నిరసన తెలుపుతాను అక్కడ. నిరసన తెలుపుతా అంటే దాంట్లో పోయి మన ఫేస్ చూపించుకుందామని అడిగిపోయి నా గొప్పతోటే వీళ్ళందరూ వచ్చింది అనుకుంటాను. ఎగురు, నువ్వు ఎంత ఎగురుతావు ఎగురు, మళ్ళీ పోయి కాంగ్రెస్ కాలకానో BJP కాలకానో ఆఖరికి వస్తే బీఆర్ఎస్ కాలకానికో వచ్చేటో నేను. నువ్వేం స్వయం ప్రకాశ శక్తివి కాదు, నువ్వు స్వయంగా లీడరు కాదు, నువ్వు చెంచావు, పెద్ద చెంచా. ఈ తెలంగాణలో ఉన్న యువ నాయకుల్లో పెద్ద చెంచా ఎవడన్నా ఉన్నాడంటే ఆయన తీన్మార్ మల్లే. మీరు నాయకుడు అనుకోకుర్రి. వాళ్ళు కుమ్మర్లు ఎప్పంచలో 6 నెలల కాంచెలు స్ట్రగుల్ అవుతాను. వాళ్ళకి సంబంధించిన వాళ్ళ విగ్రహం పెట్టుకోవాలని వాళ్ళు స్ట్రగుల్ అవుతాను. దాన్ని ఎవడు పట్టించుకోలే. ఆయన ఛానల్ కూడా పోయిన్లు, ఆయన ఛానల్కి పోయినాక కూడా ఓ 15-20 రోజులు పట్టనట్టున్నాడు. మన ఛానల్ ఎప్పుడైతే గట్టిగా చెప్పినామో ఇది వాడు చూసినట్టున్నాడు. నీకు దమ్ముంటే ఆ విగ్రహాన్ని అక్కడ పెట్టి మన కుమ్మరి బిడ్డలే కదా అని చాలా గట్టిగా మాట్లాడాను. ఆ వ్యక్తులు నాతో కూడా మాట్లాడిండు, మన ఆఫీస్ కూడా వస్తా అన్నారు. ఈ దొంగే ఆపిండు, అన్న మీ ఛానల్కి వస్తాం మీతో మాట్లాడతామంటే, ఒకవేళ మీరు గట్టిగా ఉన్నారంటే నేను అక్కడికి నాగార్జున సాగర్కి వస్తా, ఆ బొమ్మ దగ్గరనే మనం ఒక రోజు నిరాహార దీక్ష చేద్దామని కూడా చెప్పిన నేను. మనం చెప్పిన ఆలోచన తర్వాత వాళ్ళు రోడ్డు ఎక్కితే ఆ రోడ్డు మీదకి ఈ తోపుగాడు పోయి నమ్మిస్తాను. 2 లక్షల మందా? మొన్న నువ్వు పెడితే ఎంతమంది వచ్చింది అక్కడ? 4000 మంది రాలే. అది కూడా బీసీ బిడ్డలు అంతా. నీ ముఖం చూసి ఎవరు రాలే. నా 5 నెలల పరిపాలన, నువ్వు పరిపాలన నీది చెప్తారు కొడతారు నిరుద్యోగులు నువ్వు కనబడితే, చెప్తారు కొడతారు ఎవరైనా నువ్వు కనబడితే, నీ పరిపాలన అంటారు.